ఈరోజే లాస్ట్ రోజు. ఈరోజు వేలం పాట జరగాలి. ఇప్పుడే లడ్డు తీసుకోవాలి, అన్ని జరగాలి. ఇవి వస్తే ఇంకా ఏమి లే, అయిపోయింది. ఇంకా వినాయకుడు ఈ రోజు లాస్ట్ కనబడతాడు, అంతే అంతే, ఇంకేం లేదు. ఒకటోసారి 50.
తుపాకుల నాగరాజు.
తుపాకు కదా, తుపాకు నాగరాజు 50 రూపాయలు.
తుపాకుల నాగరాజు 50 రూపాయలు.
ఉండరా ఆపరక ఏ రారా పాడండ్రా.
రావాలి, ఇప్పుడే చెక్కుతుంది, మళ్ళీ మళ్ళీ చెక్కుతుంది.
కోటపాటి కుమారు 100 రూపాయలు
కోళ్ళపాటి కుమారు 100 రూపాయలు. కోట్లపాటి కుమారు 100 రూపాయలు ఒకటోసారి. ఎవరయ్యా రెండోసారి ఎవరు పాట పాడేది? లడ్డు లడ్డు వినాయకుడు, వినాయకుడు లడ్డు మళ్ళా మళ్ళీ చిక్కదు. ఒకసారి ఎక్కితే తిన్నట్టు రుచిగా ఉంటది, కమ్మ ఉంటది, మళ్ళీ మళ్ళీ దొరకదు.
ఎవరైనా పాడుకోవచ్చు.
ఎవరైనా రావచ్చు, పాడుకోవచ్చు.
110 రే, 110.
110 రూపాయలు సాగరు. ఆయన
ఎవరు చెప్తే కదా, ఎవరండి ఎవరా?
నువ్వని నాగరాజు అన్న,
తుపాకుల నాగరాజు అంటే
తుపాకు నాగరాజు 110. తుపాకు నాగరాజు 110 రూపాయలు. తుపాకు దానికి కావాల్సిందంటే మళ్ళీ మనకు కావాల్సిన మళ్ళీ బుల్లెట్ దిగదు కానీ వాడా ఇది చేసుకోను కానీ తుపాకు నాగరాజు 110 రూపాయలు. మళ్ళా మళ్ళీ దొరకదయ్యా ఇలా లడ్డు. ఇప్పుడే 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 బయలుదేరే సంద చేసుకోవాలా. వచ్చే సంవత్సరం ధర వచ్చే సంవత్సరమే, ఇంక మళ్ళా మళ్ళీ రాదు.
ఏ 200 రా. 200.
సాగరు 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 వచ్చి 200. సాగరు వచ్చి 200. ఇప్పుడే ఇప్పుడే వచ్చాడు, 200 ఇచ్చేసి వెళ్తున్నాడు. మళ్ళా సాగరు 200 చెప్పేసి పోతా ఉన్నాడు ఇప్పుడే. ఇంకేముందా చెప్పాలి, అందరు చెప్పాలి సమాధానం. కోట్ల పాట 201 రూపాయి. ఇలా లడ్డు మళ్ళా మళ్ళీ తిరుగుతూ వచ్చే సంవత్సరం తాగుతుంది. రావాలయా అక్క, చెల్లి, తమ్ముళ్ళు, అన్నాలు, మామ, చెల్లి, మరదలా.
210.
బండి సాగరు 210 రూపాయలు.
ఒక్కసారి.
బండి సాగర్ వచ్చి 210 రూపాయలు ఇప్పుడే చెప్పేసి పోతున్నాడు. అన్న రావాలా రావాలయ్యా, ఇప్పుడే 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 చదువుతాను ఎలా మాట, ఇంకా ఏం లేదు.
పుల్లూరు వెంకటేశ్వర ఇప్పుడు పాట పాడతాడు.
పుల్లూరు వెంకటేశ్వర వచ్చాడు, ఇప్పుడే పాట పాడతాడు. ఆయన చెప్పితే కనీసం ఒక 500 పలుకుతాడు ఆయన.
3 ముక్కల రూపాయరా.
అయిపోయింది బా. అది అట్లేదు, ఆ 3 ముక్కల రూపాయలు అంటే
బాగుంది బాగా.
ఇప్పుడు 200 అంటున్నాడు ఆయన.
మూడు చెప్పురా.
ఏ ఎవర్రా పలికిందని చెప్పరా, ఎవర్రా 200 తెచ్చిందా?
210 రూపాయలు చాగరు, బండి చాగరు చెప్పాడు. ఒకటోసారి ఇంకా మళ్ళీ మళ్ళీ దొరికితే లడ్డు. ఇప్పుడే ఇప్పుడే ఎవరికైనా సొంతమే. నువ్వని తమ్ముడా, చెల్లుడా, బామార్దా, మరదలా, అవుదా మరదలదా, అక్క తమ్ముళ్ళు అందరికి ఎప్పుడే ఇప్పటికిప్పటికే ఇప్పుడు ఇప్పటికి వచ్చేస్తుంది. 210 రూపాయలు సాగరు, బండి సాగరు పలుకుతున్నాడు. లేదండి ఎత్తుకెళ్తా.
డబ్బు ఎక్కువ తెచ్చుకెళ్తే ఎవరు రే పాడరా, నువ్వు పాడరా, నువ్వు నీ పాట చెప్పరా.
ఏ ఎవరెవరు పంచుకొని కొంచెం పెట్టండి రా.
లేదు లేదు, అందరూ ఆంధ్ర లడ్డు ఎత్తుకునేసి లారీలో సమిచ్చారంట. ఇంకే పరిచింది దానికా.
ఎవరు పాడినా ముందు ఇది పెట్టేయండి రా.
నా బిడేసి ఎత్తుకోవాలా.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, ఆయన వచ్చాడు. అబ్బా తబాకు తబాకు ఎత్తుకొచ్చాడు. తబాకు నార వచ్చాడు, తబాకు కాసు ఇప్పుడు వస్తా.
రే వినాయక తాత లడ్డు మాకు బల్లె, మాకు అన్నయ్య లడ్డు లేని వాళ్ళు పాడుకోండి రా, పాడండి రా.
రావాలా గమాన్ రావాలా. సమయం టైం మించిపోతుంది ఇప్పుడు.
ఏ కాయలు డబ్బులు ఎత్తుకొని వస్తారా?
ఎవరైనా చావరు ఇప్పుడు 210 రూపాయలు తబాకు.
దాసి పెట్టుకునేస్తున్నాడు కనపడదు.
ఎవరికే తెలుసా, ఈ రెండు రేతులు తినేసి రాయి పెడేసి ఉంటా.
లేదు లేదు, ఉన్నది ఒరిజినల్ ఉన్నది కానీ
ఒరిజినల్ ఉండాలి కానీ.
రావాలా సమయం లేదు. 210 రూపాయలు కాడికి అయిపోయింది. కనీసం ఒక 7 రూపాయలు ఇండియా, కనీసం ఒక 7 రూపాయలు కానీ పలకండి అయ్యా లడ్డు వారికి. అది ఊరా మార దొరకదు, అది ఎప్పుడంటే దొరకదు. అది దొరకాలంటే అది ఆ దేవుడు ప్రసాదం, అది సమయం దొరకదు. అది ఇప్పుడే ఈ రోజు వారికి మళ్ళా మళ్ళీ దొరకదు. అది వినాయకుడు ఈ రోజు వరకు ఉంటాడు, మళ్ళా మళ్ళీ వచ్చే సంవత్సరం ఉంటాడు ఆయన.
అయిపోయింది అయిపోయింది. అద్దూరు మునికిష్టయ్య 250 రూపాయలు పాడినాడు.
200
50 అంట.
అద్దరు మునికిష్టయ్య 250 రూపాయలు. అద్దరు మునికిష్టయ్య 250 రూపాయలు. అద్దరు మునికిష్టయ్య 250 రూపాయలు 1 రూపాయి. అద్దరు మునికిష్టయ్య 250.
250 రా.
అద్దరు మునికిష్టయ్య 250 ఒకటోసారి. అయ్యా
600.
400 అంట అద్దూరు మునికిష్టయ్య. 400 అంట.
అద్దూరు మునికృష్ణయ్య.
400.
400 ఒకటోసారి. 650 రూపాయలు.
450 రా.
450 రూపాయలు సేవలు.
500. చెప్పు. 500.
చెప్పేసా.
అద్దరు మునికిష్టయ్య.
అద్దూరు మునికృష్ణయ్య 500 రూపాయలు ఒకటోసారి.
550.
550 రూపాయలు బండి శేఖరయ్య ఒకటోసారి.
నా వాడు ఎవరు పాడుతున్నారు
ఇద్దరే పాడుతున్నారు.
పుల్లూరు వెంకటేశ కనీసం 2 రూపాయలు వచ్చా. 2000 2000 చెప్పేసి కరెక్ట్గా. లేదు లేదు, అదంతా వస్తావరా మాకని కానీ రావాలా ఇప్పుడు అని చెప్పి 550 రూపాయలు సేవరు, 550 రూపాయలు సేవరు రావాలి రావాలి. ఇంకా సమయం ఉన్నది. 620 రూపాయలు.
5.
625 ఒకటోసారి. 625 ఒకటోసారి.
పేరు పేరు చెప్పండి అయ్యా.
అద్దరు మునికిష్టయ్య 600.
అగ్రే వచ్చాడు వెనక.
లాస్ట్ అయిపోయింది లడ్డు కార్యక్రమం. అద్దూరు మునికిష్టయ్య పాట పాడేశారు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. ఆ లడ్డు తీసుకొని నా వారికి నాకు ఇచ్చేసాను రా.
ఏ గిన్నె రే.
ఏ దిగండి దిగండి.
లాగా కలర్ అంతా ఒక మొక్క ఒక మొక్క తీసుకొని తినేసి అందరూ జాలీగా అన్నీ పెట్టుకునాలా, అది పరిస్థితి. కానీ ఆయన పెట్టియా లాస్ట్ లో ఫస్ట్ అని పెట్టియా, చెట్టుకి పెట్టియా ఫస్ట్. చెట్టుకి తీపి తీయ ఫస్ట్.
నోరు.
పెట్టి నోట్లో పెట్టియా.
ప్లేట్.
మచ్చా.
ఏ ప్లేట్ ఏదా?
అంతే, దాంట్లో పెట్టి.
ఆహా, అట్నే పూజ చేస్తాడు ఇక్కడ పోయా.
ఆహా, దాంట్లో ఒకరా పెట్టు పంచమనిగా చెప్పిందా?
ఇక్కడ మంచి మేడైనా.
సరే, ఇంటికాడ.
తప్పక.
ఆయనకి ఇంటికి ఎత్తుకొని పోతాడంట.
ఉండు, ఆయన ఎత్తుకుంటాడు.
నువ్వు తీసి పెట్టి
బాగా పెట్టుకో.
ఆయనకి వస్తాయి.
అందరికి పెడతారా?
ఆయనకి పెట్టేటప్పుడు తపన పడినాయా దయచేసి అందరూ. పాపం వేలం పాట ఆయనే పాడాడు కాబట్టి ఆయన ఏమి చెప్తున్నాడంటే, ఎవరు వద్దు, నాకు ఆరుకు నాకు వద్దు, మీరు అందరు తినండి.
అందరు గుడికాడికి రమ్మని వినాయకుని తెస్తారని చెప్పు. గ్రామంలో అందరూ వస్తే వినాయకుని కారు
గ్రామం అందరూ సెంటర్ మొత్తం ఎంతమంది అందరూ ఇక్కడికి రావాలా, గుడికాడికి రావాలా, గమాలు రావాలి. ఇదే ఏమంటే సమయం మించిపోయింది, పొద్దుపోతా ఉంది, అందరు రావాలి. దేనికంటే ఇప్పుడు మొన్న లాస్ట్, ఈరోజు వరకు లాస్ట్ కాబట్టి ఆయన తెచ్చి వినాయకుడిని తెచ్చి ట్రాక్టర్ పెట్టేసి అందరూ పోయేసి లక్షణంగా.